శ్రీమాత్రే నమః. ఈరోజు పదమూడవ తేదీ స్థిరవారము పంచాంగము మరియు రాశి ఫలాల గురించి చెప్పడం జరుగుతోంది. స్థిరవారం అవటం వల్ల ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలని విష్ణుమూర్తి ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేయడం జరుగుతుంది. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఓం నమో నారాయణాయ. దివి పదమూడవ తేదీ స్థిరవారము పంచాంగ వివరణలు. శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, ఆషాఢమాసము, శుక్లపక్షము, తిథి సప్తమి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నది. తదుపరి అష్టమి తిథి. నక్షత్రము హస్తా నక్షత్రము సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు హస్తా నక్షత్రం ఉన్నది. అమృత గడియలు ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు అమృత గడియలు ఉన్నవి. వర్జ్యము రాత్రి రెండు గంటల ఒక నిమిషం నుంచి మూడు గంటల యాభై నిమిషాల వరకు వర్జ్యం ఉన్నది. దుర్ముహూర్తము సూర్యోదయం నుంచి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. రాహుకాలము ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు రాహుకాలం ఉన్నది. యమగండము మధ్యాహ్నం ఒక గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు యమగండ కాలం ఉన్నది. గుళిక కాలము ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు గుళిక కాలం ఉన్నది. ఈరోజు స్థిరవారం అవటం వల్ల శ్రీ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదవటము, వెంకటేశ్వర దీపారాధన చేయటము, విష్ణు సహస్రనామాలు వినటము, లక్ష్మీ నృసింహ కవచాన్ని చదవటము, రామరక్షా స్తోత్రాన్ని చదవటము, ఇట్లాంటివన్నీ చేయడం ద్వారా విష్ణు అర్చన, విష్ణు ఆరాధన విశేషంగా చేయటం ద్వారా విష్ణు భగవానుడు అనుగ్రహంతో ఖచ్చితంగా మేము కోరికలు అవి నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. ముందుగా మేషరాశి. మేషరాశ్యాధిపతి కుజుడు జన్మంలో ఉన్నాడు. భాగ్యంలో ద్వితీయ స్థానంలో గురుడు ఉన్నాడు. తృతీయంలో రవి సంచారము, చతుర్థంలో బుధ శుక్ర సంచారము జరుగుతుంది. అలాగే కన్యలో కేతు చంద్ర సంచారం జరుగుతుంది. అలాగే ఏకాదశంలో శని సంచారము, వ్యయంలో పన్నెండవ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది. ఈరోజు స్థిరవారం అవటం వల్ల రాశ్యాధిపతి వారాధిపతి శని అవటం వల్ల శని భగవానుడు, ఈ మేషరాశ్యాధిపతి కుజుడు అవడం వల్ల ప్రతికూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భాగ్యంలో గురుడు ఉన్నప్పటికీ కూడా జన్మ కుజుడు దోషప్రదుడు కాబట్టి వీళ్ళు విశేషంగా ఓం శనైశ్చరాయ నమః అనే నామాన్ని పఠనం చేయటము, వెంకటేశ్వర స్వామికి అర్చన చేసి తులసిమాల సమర్పించడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి అధిపతి శుక్రుడు అవడం వల్ల ఈ రాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే శుక్రుడికి వారాధిపతి శని మిత్రుడు కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జన్మగురుడు, భాగ్యంలో శుక్రుడు బుధుడు, అలాగే పంచమంలో కేతు చంద్రులు, అలాగే ఏకాదశంలో రాహువు, దశమంలో శని సంచారము, ద్వాదశంలో కుజ సంచారం జరుగుతుంది. వ్యయంలో కుజ సంచారం వల్ల కొంచెం వ్యాపారపరంగా ఇబ్బంది అయితే ఉంటుంది, కానీ ధనపరంగా సమస్య నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందువల్ల అంటే వారాధిపతి మిత్రుడు అవడం వల్ల శుక్రుడు ఐశ్వర్యకారకుడు కాబట్టి ఐశ్వర్యం ఏదో రకంగా చేతికి అందడము, ఐశ్వర్యపరంగా ఇబ్బందులు పడుతున్న వారు ఇబ్బంది లేకుండా ఉండడం, అనుకూలతలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ రాశి వారికి. అయితే కుజుడు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి ఈ రోజున విశేషముగా సుబ్రహ్మణ్య కవచ పారాయణ చేయడం ద్వారా ఆ వ్యయస్థానంలో ఉన్న కుజ భగవాన్ అనుగ్రహంతో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి అధిపతి బుధుడు జన్మంలో ఉండడం అనుకూలత, శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, బుధ శుక్రుడు మిత్రులు కాబట్టి. అలాగే కర్కాటకం సింహం కన్యాలో తృతీయ స్థానంలో విశేషముగా అర్ధాష్టమంలో కేతు సంచారము, చంద్ర సంచారము జరుగుతుంది. అలాగే మిథున రాశికి నవమ స్థానంలో శని సంచారము, దశమ స్థానంలో రాహు సంచారము, ఏకాదశంలో కుజ సంచారము, వ్యయస్థానంలో గురు సంచారం జరుగుతుంది. ఆ వ్యయ గురుడు ఉండడం వల్ల కొంచెం విద్యా ఉద్యోగపరంగా ధనం ఖర్చు అవడం అనేది జరుగుతుంది. గురుబలం తక్కువగా ఉంటుంది. అలాగే అర్ధాష్టమ కేతు వల్ల కూడా జ్ఞానకారకుడు కేతు కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు కొంచెం ఇబ్బందిగా అవుతాయి. వీళ్ళు విశేషముగా గురు స్తోత్రము పారాయణ చేసి గురుడికి శనగలు దానం ఇవ్వటము, ఓం గురవే నమః అనే నామాన్ని పఠించడము, అట్లాగే సుదర్శన కవచాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి.
కర్కాటక రాశి అధిపతి చంద్రుడు వ్యయంలో తృతీయ స్థానంలో కేతువుతో కలవడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తృతీయ స్థానం అనుకూలంగానే ఉంది. అలాగే అష్టమ శని వల్ల ఇబ్బందులు ఉన్నాయి. భాగ్యంలో రాహు సంచారము, దశమంలో కుజ సంచారము, ఏకాదశంలో గురుడు అనుకూలతగా ఉన్నాడు. వ్యయంలో బుధ శుక్రుడు ఇబ్బందిగా ఉన్నారు. అయితే ఈ యొక్క అష్టమ శని వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వ్యయంలో బుధ శుక్ర సంచారం కాబట్టి వీళ్ళు విశేషముగా లక్ష్మీ నృసింహ కవచాన్ని పారాయణ చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామికి అర్చన పూజ చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి అధిపతి రవి మిథునంలో ఏకాదశంలో అనుకూలంగా ఉన్నాడు. రవి ఏకాదశార్కం కాబట్టి. అట్లాగే భాగ్యస్థానంలో కేతు చంద్ర సంచారము, సప్తమంలో శని సంచారము, అష్టమంలో రాహు సంచారము, భాగ్యంలో కుజ సంచారము, దశమంలో గురు సంచారము, ఏకాదశంలో ఈ రాశికి విశేషంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే సింహరాశికి భాగ్యంలో కేతు చంద్రుడు కలయిక వల్ల ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే అష్టమంలో రాహు సంచారం, అష్టమంలో రాహు ఉండడం వల్ల విదేశీ యానాలకు వెళ్ళే వాళ్ళు కొంచెం ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అలాగే అష్టమ రాహు వల్ల కొంచెం చికాకులు సమస్యలుగా ఉంటుంది ఈ రోజున. అలాగే సప్తమంలో శని సంచారం అనుకూలంగా ఉన్నారు. నవమ స్థానంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. దశమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. మరి గ్రహానుకూలత ఎక్కువగా ఉండడం వల్ల ఇబ్బంది లేకుండా ఈ రాశి వారికి విశేషముగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు విశేషముగా రామ రక్షా స్తోత్రాన్ని పారాయణ చేయటం ద్వారా ఈరోజు అనుకూలతలు వచ్చే అవకాశాలు వీళ్ళకు ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశికి జన్మ కేతువు, జన్మ చంద్రుడి వల్ల ఇబ్బందులు ఉన్నాయి. సప్తమంలో రాహు సంచారము, షష్టమంలో శని సంచారము, అష్టమ గురుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి. భాగ్యంలో తొమ్మిదవ స్థానంలో రవి సంచారము, పదవ స్థానంలో బుధ శుక్ర సంచారం జరుగుతుంది.
అయితే ఈ కన్యారాశికి అష్టమంలో గురుడు ఉండడం వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఇబ్బందులు వచ్చే అష్టమ కుజుడు ఇబ్బందులు ఉన్నాయి. జన్మ కేతువు అష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు విశేషముగా ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించడము, సింధూరార్చన చేయించడము, వడమాల సమర్పించడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశికి అష్టమ గురుడు ప్రతికూలంగా ఉన్నాడు. వ్యయంలో కేతు సంచారము ప్రతికూలంగా ఉంది కాబట్టి మిగతా గ్రహానుకూలత ఉండడం వల్ల ఈ రాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమ గురుడు వల్ల గురుబలం తక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు విశేషముగా ఈ రోజున ఓం గురవే నమః అనే నామాన్ని తలవడము, అలాగే గురువరిష్టేతు సంప్రాప్తే గురు పూజాం చ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయ అనే నామాన్ని పదహారు సార్లు జపం చేయటము, మరియు గురు రక్షా స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా గురుబలం చేకూరే అవకాశం ఉంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు అనుకూలంగా ఉన్నాడు. అర్ధాష్టమ శని వల్ల ఇబ్బంది ఉంది. పంచమంలో రాహువు, షష్టమంలో కుజుడు, సప్తమంలో గురుడు, అష్టమ రవి వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవమంలో బుధ శుక్రులు, ఏకాదశంలో చంద్రకేతువులు ఉన్నారు కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రోజున ఈ వృశ్చిక రాశి వారు శని రక్షా స్తోత్ర పారాయణ చేయటము, ఆదిత్య హృదయ పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి తృతీయంలో శని సంచారం, అర్ధాష్టమ రాహు వల్ల ఇబ్బందులు ఉన్నాయి. అష్టమంలో బుధ శుక్ర సంచారం జరుగుతుంది. ఈ ధనురాశికి విశేషముగా పంచమంలో కుజుడు, షష్టమంలో గురుడు, సప్తమంలో రవి అనుకూలంగా ఉన్నారు. మరి దశమ కేంద్రంలో కేతు చంద్ర సంచారం జరుగుతుంది. మరి అష్టమ బుధ శుక్రుడు, అర్ధాష్టమ రాహువు వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వీళ్ళు విశేషంగా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణ చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మకర రాశి.
మకర రాశి అధిపతి శని అనుకూలంగా ఉన్నాడు భాగ్యంలో. తృతీయంలో రాహువు, అర్ధాష్టమ కుజుడు వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది. పంచమంలో గురుడు, షష్టమంలో రవి, సప్తమంలో బుధ శుక్రులు అనుకూలంగా ఉన్నారు. నవమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. మరి వీళ్ళకి విశేషముగా అర్ధాష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు సుబ్రహ్మణ్య కవచాన్ని పారాయణ చేయటం ద్వారా, సుబ్రహ్మణ్య అర్చన ఎర్రని పుష్పాలతో కుంకుమ నీరుతో అభిషేకం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానిమ్మ పండ్లు నివేదన పెట్టడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి అధిపతి శని జన్మంలో ఉన్నాడు. భాగ్యంలో రాహువు, తృతీయంలో కుజుడు, అర్ధాష్టమ గురుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కొంచెం. పంచమంలో రవి సంచారము, షష్టమంలో బుధ శుక్ర సంచారము, అష్టమంలో కేతు చంద్ర సంచారం జరుగుతుంది. అష్టమ కేతు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమ చంద్రుడి వల్ల కూడా కొంచెం ఇబ్బంది, మనస్థిమితం తక్కువగా ఉంటుంది, మనశ్శాంతి ఈ రోజున. వీళ్ళు విశేషముగా ఆదిత్య ద్వాదశాదిత్య నామాలు పారాయణ చేయటం ద్వారా, సూర్య నమస్కారాలు చేయటం ద్వారా, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి విశేషముగా మనశ్శాంతి కోసము ఈ రోజున సాయంత్రం సమయంలో విశేషముగా ఓం చంద్రాయ నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి క్షీరాన్న నివేదన చేయడం ద్వారా చంద్రబలంతో మనశ్శాంతి వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, ఈ రోజున ఈ పన్నెండు రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోందో, వారు ఎవరు ఏ రకమైన పరిహారాలు చేసుకుంటే ఏ రకమైన అనుకూలతలు వస్తాయనే విషయాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. చక్కగా నేను చెప్పినట్టుగా ఈ స్తోత్రాలు పారాయణ చేసుకుని దైవబలం చేకూర్చుకుని చక్కగా దైవబలంతో మీ మీ కోరికలు నెరవేర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా సరే స్క్రీన్ పై నా నెంబరు రోల్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా నా నెంబర్కి మెసేజ్ పెట్టి కాల్ చేస్తే మేము జాతక పరిహారాలు అవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. శుభం భూయాత్. నమస్కారం.